Hi friends, welcome back to our channel Aru naina vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మా Banjara special sweet recipe kado. ఈ కాడోను డెలివరీ అయిన వాళ్ళకి అలాగే నడుము నొప్పి ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ కాడోను ఎవరన్నా తాగొచ్చు, ఒక ప్రెగ్నెంట్ లేడీస్ తప్ప. ఈ కాడోను మా సార్ వాళ్ళ అమ్మమ్మ చేస్తుంది. ఇప్పుడైతే పొయ్యి మీద మందంగా ఉండే గిన్నెని పెట్టుకోవాలి. అందులోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి 1.5 స్పూన్స్ షుగర్ వేసుకోవాలి. ఈ షుగర్ ప్లేస్లో మీరు బెల్లం కూడా వేసుకొని ఈ కాడును ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ షుగర్ అనేది కొంచెం కరిగాక అందులోకి మనం ముందే ప్రిపేర్ చేసుకున్న మసాలాని వేసుకోవాలి. ఈ మసాలా కూడా ఒక 2 స్పూన్స్ వరకు వేసుకొని మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. మీకు ఒకవేళ ఈ మసాలా వీడియో కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను.
ప్రెగ్నెంట్ లేడీస్ ఎందుకు తాగొద్దంటే ఇది బాగా వేడి చేస్తుంది, అందుకని ప్రెగ్నెంట్ లేడీస్ తాగవద్దు.
ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక 3 స్పూన్స్ ఎండు కొబ్బరి పొడిని వేసుకొని మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇది ఎక్కువసేపు పొయ్యి మీద ఉంచకూడదు, ఎందుకంటే త్వరగా మాడిపోతుంది. అందుకనే కొంచెం స్టవ్ మీద అయితే సిమ్లో పెట్టేసి కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా కలుపుకునేటప్పుడు ఆ మసాలా అనేది గట్టి పడుతుంది. అందులోకి మనం ముందే వేడి చేసి పెట్టుకున్న కొన్ని వాటర్ని యాడ్ చేసి మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాటర్ వేసిన తర్వాత కూడా ఏ విధంగా గట్టిగా అవుతుంది.
మాకు మా ఊర్లో బెల్లం అవైలబుల్లో లేకుండే, అందుకనే మేము షుగర్ వేసి చేశాము. మీరు బెల్లం ఉంటే ఖచ్చితంగా బెల్లం వేసి చేయండి.
ఇది పూర్వకాలం నుండి వస్తున్న స్వీట్ రెసిపీ. ఇది నడుము నొప్పి ఉన్న వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది. ఇంతేనండి వీడియో. మీకు నా వీడియోస్ నచ్చితే కనుక please like, share and subscribe to my channel Aru naina vlogs.